అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ప్రేమించిన వాడు దక్కలేదని 11 రాష్ట్రాలను వణికించిన సాఫ్ట్వేర్ ఉద్యోగిని. కోట్లాది మంది భారతీయుల ఆకాంక్షలను మోసుకుంటూ భారత వ్యోమగామి కెప్టెన్ శుభాంశు శుక్లా ఆధ్వర్యంలో బుధవారం మధ్యాహ్నం నింగిలోకి దూసుకెళ్లిన ఫాల్కన్ 9 రాకెట్. అనధికార వడ్డీ వ్యాపారులపై చర్యలు తీసుకోవాలి. గౌరీని వేధించిన మాజీ సైనిక ఉద్యోగిపై కేసు నమోదు చేయాలి. ఐద్వా రాష్ట్ర కార్యదర్శి రమాదేవి డిమాండ్. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్న మాజీ టీడీపీ నేత సుగవాసి బాలసుబ్రహ్మణ్యం. 40 రోజుల యాత్రను ముగించుకొని ఇండియాకి తిరిగి వచ్చిన హజీలకు బెంగళూరు ఎయిర్పోర్ట్లో హజ్ కమిటీ చైర్మన్లతో కలిసి ఘన స్వాగతం పలికిన మదనపల్లి ఎమ్మెల్యే.
ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల నుంచి 40 రోజుల క్రితం హజ్ యాత్రకు బయలుదేరి వెళ్లి యాత్రను విజయవంతంగా ముగించుకొని మంగళవారం బెంగళూరు ఎయిర్పోర్ట్ కు చేరుకున్న 700 మంది హజీలకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికారు.
ఎయిర్పోర్ట్ సమీపంలో హజీలకు విందు భోజనం ఏర్పాటు చేసి తమ భక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో AP Haj committee chairman Hasin Basha, Karnataka Haj committee chairman, AP Haj committee director Pathan Khader Khan, Madanapalle ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
उन्होंने औकाफ की जायदाद बचाना आंध्र प्रदेश स्टेट का मेरी जिम्मेदारी है। हर हाल में औकाफ के एक गज ज़मीन भी अगर कुछ मिसयूज़ हुई उसके ज़िम्मेदार मैं हूँ बोल के चीफ मिनिस्टर साहब अपने पे लिए हैं। और जिस जिस कॉन्स्टिट्यूंसी से हम रिप्रेजेंट करते हैं हमारे पे जिम्मेदारी है कि औकाफ का हर हिस्सा, हर चप्पा, हर कदम, हर गज, हर स्क्वायर फीट को बचाना हमारे पे लाजमी है। इंशाअल्लाह हम बचा के कौम की अमानत कौम को सपोर्ट करेंगे।
लेकिन आपके चीफ मिनिस्टर जो है वक्फ एक्ट को सपोर्ट कर चुके हैं मोदी हुकूमत के।
हाँ, वक्फ एक्ट को सपोर्ट करे हैं बोले तो उन्होंने इंडिया वाइड के लिए करे हैं, आंध्र प्रदेश के लिए नहीं। बिल है अपनी जगह, लेकिन आंध्र प्रदेश में औकाफ की जायदाद महफूज है। इसकी मिसाल मैं देता हूँ कि मदनपल्ली में हज़रत टीपू सुल्तान शहीद रहमतुल्लाह अलैह ने 50 एकड़ ज़मीन दी थी। आज उस ज़मीन को साउथ इंडिया में कहीं कोई एमएलए उसकी हिफाजत नहीं किया। आज हमने उसकी हिफाजत किया, 50 एकड़ ज़मीन और उसमें कंपाउंड वाल लगाया और 100 मलगियाँ बनाए, हॉस्पिटल बनाए और मस्जिद बनाए। अब LKG to PG बना रहे और साथ ही साथ आज ज़मीन की कीमत कितना है मालूम? 2000 करोड़ है।
उस ज़मीन की कीमत इंशाअल्लाह पूरे आंध्र प्रदेश में आज ही हम प्लान करें हैं। मिनिस्टर साहब से हमारी बात हुई कि पूरे आंध्र प्रदेश में हिंदुस्तान के लिए एक मिसाल बनकर जायदाद को हिफाजत करें।
इतना सब काम कर रहे हैं, एक्ट के खिलाफ बात क्यों नहीं कर?
आप जब अलायंस में थे तो अलायंस के साथ चलना लाजमी है। आप चीफ मिनिस्टर आंध्र प्रदेश के हैं, इंडिया के नहीं हैं, तो आंध्र प्रदेश तक महदूद है, अपने वादे पर बरकरार।
ప్రేమించిన
వాడు దక్కలేదని చెన్నైలో సాఫ్ట్వేర్ ఉద్యోగి రేణి జోషిల్డా దేశంలోని 11 రాష్ట్రాల్ని వణికించింది. సహోద్యోగి ప్రేమను తిరస్కరించడంతో ప్రతీకారం తీర్చుకోవాలని పెద్ద ప్లాన్ వేసింది.
అతడి పేరుతో నకిలీ ఈమెయిల్ ఐడీలు సృష్టించి పలు రాష్ట్రాలకు చెందిన ప్రముఖ స్కూళ్లు, ఆసుపత్రులు, స్టేడియంలకు బాంబు బెదిరింపులు పంపించింది. ఈ క్రమంలో ఓసారి తన ఒరిజినల్ ఐపీ నెంబర్ నుంచి ఫేక్ ఈమెయిల్ ఓపెన్ చేయడంతో పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ప్రేమించిన యువకుడు కోసం తను ఏమి చేస్తున్నానో మర్చిపోయి 11 రాష్ట్రాల పోలీస్ అధికారులకు ముప్పు తిప్పలు పెట్టిన యువతి జైలు పాలు కావడం జరిగింది.
జూన్ 25ను రాజ్యాంగ హత్యా దినంను సంవిధాన్ హత్యా దివస్ గా భారత ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో నేడు రాజ్యాంగ హత్యా దినం అన్నమయ్య జిల్లాలో చేపడుతున్న సందర్భంగా దేశవ్యాప్తంగా స్వర్గీయ ప్రధాని ఇందిరాగాంధీ అధికారంలో ఉన్న సమయంలో 1975 జూన్ 25న ఎమర్జెన్సీ విధించిన నేపథ్యంలో భారత ప్రభుత్వం జూన్ 25న రాజ్యాంగ అధ్యయనంగా ప్రకటించడం జరిగింది.
భారత్లో ఎమర్జెన్సీ విధించి నేటికి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రాజ్యాంగం దాని విలువలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు జిల్లా కలెక్టర్ ఆదేశాలతో నేడు మదనపల్లిలో రెవెన్యూ సిబ్బంది, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కిషోర్ కుమార్ రెడ్డి, ఆర్ఐ బాలసుబ్రహ్మణ్యం, సర్వేర్ సుబ్రహ్మణ్యం, విఆర్ఓలు శివశంకర్, శ్రీనివాసులు, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
విజయవాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి పార్టీ ఇన్ఛార్జీలకు దిశానిర్దేశం చేశారు.
రాబోయే రోజుల్లో పార్టీ నిర్వహించే కార్యక్రమాలు, పార్టీ బలోపేతం చేయడానికి తీసుకోవాల్సిన చర్యలు, కూటమి ప్రభుత్వ వైఫల్యంపైన చర్చించారు. ఈ సమావేశంలో మదనపల్లి నియోజకవర్గం వైకాపా పార్టీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్, పీలేరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి, అన్నమయ్య జిల్లా వైకాపా అధ్యక్షులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి పాల్గొన్నారు. జగన్మోహన్ రెడ్డి సమక్షంలో నేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన రాజంపేట టీడీపీ ఇన్ఛార్జ్ సుగవాసి బాలసుబ్రహ్మణ్యంను మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ అభినందించారు.
కోట్లాది మంది భారతీయుల ఆకాంక్షలను మోసుకుంటూ భారత వ్యోమగామి గ్రూప్ కెప్టెన్ శుభాన్షు శుక్లా రోదసిలోకి వెళ్లారు. ఆక్సిమామ్ 4 మిషన్ లో భాగంగా ఆయనతో పాటు మరో ముగ్గురు వ్యోమగాములను తీసుకుని ఫాల్కన్ 9 రాకెట్ బుధవారం మధ్యాహ్నం నింగిలోకి దూసుకెళ్లిన సంగతి తెలిసిందే. వీరి వ్యోమనౌక తాజాగా భూకక్షలోకి ప్రవేశించి అక్కడ ప్రయాణిస్తోంది.
ఈ క్రమంలోనే అంతరిక్షం నుంచి శుభాంశు శుక్లా భారత పౌరులను పలకరించారు. ఇదో గొప్ప ప్రయాణమని పేర్కొన్నారు. నా ప్రియమైన దేశవాసులకు నమస్కారం. 41 ఏళ్ల తర్వాత మనం అంతరిక్షాన్ని చేరుకున్నాం. ఇదో గొప్ప ప్రయాణం. ఇప్పుడు మేం భూకక్షలో సెకనుకు 7.5 కిలోమీటర్ల వేగంతో తిరుగుతున్నాం. నా భుజాలపై మన త్రివర్ణ పతాకం ఉంది. అది చూస్తుంటే నాతో మీరంతా ఉన్నారనే భావన కలుగుతోంది. ఇది కేవలం నా అంతరిక్ష ప్రయాణం మాత్రమే కాదు, భారత మానవ సహిత రోదసి యాత్రకు నాంది. ఈ ప్రయాణంలో మీరంతా భాగం అవ్వాలని కోరుకుంటున్నా. మన దేశ మానవ సహిత అంతరిక్ష కార్యక్రమాన్ని మనమంతా కలిసి ప్రారంభిద్దాం. జై హింద్, జై భారత్ అని శుభాంశు శుక్లా తన సందేశంలో పేర్కొన్నారు.
2027లో జరిగే గోదావరి పుష్కరాలపై ఏపీ ప్రభుత్వం మంత్రివర్గ ఉప సంఘాన్ని ఏర్పాటు చేసింది. 12 మంది మంత్రులతో ఏర్పాటు చేస్తూ సిఎస్ వివేకానంద ఉత్తర్వులు జారీ చేశారు.
ఉప సంఘంలో సభ్యులుగా మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, నిమ్మల రామానాయుడు, అనగాని సత్యప్రసాద్, వంగలపూడి అనిత, పొంగూరు నారాయణ, కందుల దుర్గేష్, వాసంశెట్టి సుభాష్, రాంప్రసాద్ రెడ్డి, సత్యకుమార్ యాదవ్, బీసీ జనార్దన్ రెడ్డి, గొట్టిపాటి రవికుమార్, పయ్యావుల కేశవ్ ఉన్నారు. గోదావరి పుష్కరాలను విజయవంతం చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై ఉపసంఘం కార్యాచరణ రూపొందించనుంది. ఆయా శాఖల అధికారులు మంత్రివర్గ ఉపసంఘానికి సహకరించాలని ప్రభుత్వం ఆదేశించింది.
విజయవాడలో రాష్ట్ర ఎంప్లాయీస్ యూనియన్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సమావేశం ఘనంగా జరిగింది. ఇందులో భాగంగా అన్నమయ్య జిల్లా మదనపల్లె 2 డిపో జేఏ ఎన్వి కుమార్ ను ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎన్నుకున్నారు.
ఈ నేపథ్యంలో బుధవారం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నాగురువల్లి ఆధ్వర్యంలో మదనపల్లి 2 డిపో ఈయూ జిల్లా అధ్యక్షులు C Anand Babu, 1 depot secretary Eswarappa, Krishnamurthy, GK Murthy, Suryanarayana, Suribabu, Sekhar, Prakash తదితరులు శాలువా పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నాగురువల్లి మాట్లాడుతూ ఆర్టీసీ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఎన్వి కుమార్ అలుపెరగని కృషి చేశారని కొనియాడారు. ఆయన సమర్థతను గుర్తించి రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా నియమించడం శుభపరిణామమన్నారు. భవిష్యత్తులో ఆయన మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. అనంతరం ఎన్వి కుమార్ మాట్లాడుతూ తనపై ఎంతో నమ్మకం నుంచి స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా నియమించినందుకు రాష్ట్ర కమిటీకి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ పదవి తన బాధ్యతను మరింత పెంచిందని, భవిష్యత్తులో ఆర్టీసీ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి శక్తి వంచన లేకుండా పనిచేస్తానని ఆయన స్పష్టం చేశారు. అలాగే తనను సన్మానించిన టీడీపీ నాయకులు నాగురువల్లి, ఈయూ నాయకులకు కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు.
ఈ నెల 29న జరిగే బీసీ మహాసభను జయప్రదం చేయాలని బీసీ జనసభ వ్యవస్థాపకుడు బోడే రాజశేఖర్ యాదవ్ ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశంలో తెలియజేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీ హక్కుల కోసం కూటమి ప్రభుత్వం బీసీలకు ఏం చేసింది, ఇంకా ప్రభుత్వం నుంచి విజయం సాధించాలి అనే విషయాలపై చర్చించడానికి మేధావులు, బీసీ కార్యవర్గ నాయకులు, ఇతర జిల్లాల నాయకులు టమాటా మార్కెట్ జ్యోతిరావు పూలే విగ్రహం నుంచి ర్యాలీగా బయలుదేరి శ్రీకృష్ణ కళ్యాణ మండపం వరకు ర్యాలీ నిర్వహించిన అనంతరం శ్రీకృష్ణ కళ్యాణంలో సమావేశం ఉంటుందని తెలిపారు. ఈ సమావేశానికి ఉమ్మడి జిల్లాల బీసీ బంధుమిత్రులు ప్రతి ఒక్కరూ రావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా కార్యదర్శి కరీముల్లా బాషా, ఉమ్మడి జిల్లా ఉపాధ్యక్షులు రామాంజులు, గౌరవ సలహాదారులు సుబ్బరాజు, మదనపల్లి టౌన్ అధ్యక్షులు రామకృష్ణ, జిల్లా సహాయ కార్యదర్శి అమర్నాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆత్మీయ సమావేశంలో చర్చలు జరుపుకొని వాళ్ళు మాకేం చేయలేదు, ఏం చేశారు, ఏం కావాలి అనేటువంటిది కూడా దీంట్లో ప్రధాన అంశంగా ఉంటుంది. అందుకు బీసీ హక్కుల పోరాట సమితి సభ్యులందరూ ఇక్కడ మదనపల్లి, అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి మా సభ్యులు ప్రతి నాయకుడికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అలాగే రాబోయే రోజుల్లో మనకేం కావాలి, మనకేం తక్కువ ఉంది, మనం ఎక్కడ మోసపోతున్నాం, మన రక్షణ ఏంటి అనేటువంటిది విశిష్టంగా దీంట్లో ప్రధాన అంశమై ఉంటుంది. అలాగే ఇప్పుడు కొన్ని సంవత్సరాలుగా నా పైన నమ్మకంతో ఈ బీసీ హక్కుల పోరాట సమితిని దరిదాపుగా 16-17 సంవత్సరాలుగా నాతో నడుస్తూ ఎల్లవేళలా ఈ సంఘానికి తోడ్పడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు
అన్నమయ్య జిల్లా మదనపల్లి రెడ్డిస్ కాలనీలోని ఎన్యూవి స్పోర్ట్స్ అరేనాలో అన్నమయ్య జిల్లా క్రీడా భారతి సమావేశానికి జాతీయ క్రీడా భారతి సహా కార్యదర్శి మధు మేషునాథ్ గురు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాయచోటి రాజకీయ కురు వృద్ధుడు స్వర్గీయ పాలకొండ రాయుడు పెద్ద కుమారుడు గత సార్వత్రిక ఎన్నికల్లో రాజంపేట అసెంబ్లీ తెదేపా అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందిన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం అధికార పార్టీ జిల్లా నాయకుడిపై అసమ్మతితో 45 ఏళ్లుగా కొనసాగుతున్న టీడీపీ పార్టీకి రాజీనామా చేసి నేడు అమరావతిలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈయన వెంట మాజీ ఎమ్మెల్యే గండికోట శ్రీకాంత్ రెడ్డి, రెడ్డప్పగారి రమేష్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి ముఖ్య నేతలు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా వైసీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
మదనపల్లిలో విచ్చలవిడిగా తయారైన అనధికార వడ్డీ వ్యాపారులపై చర్యలు తీసుకోవాలని, వడ్డీ వ్యాపారుల కబంధ హస్తాల్లో ఇరుక్కున్న మహిళలకు రక్షణ కల్పించాలని అఖిల భారత మహిళా సంఘం రాష్ట్ర కార్యదర్శి రమాదేవి డిమాండ్ చేశారు.
మదనపల్లిలో గౌరీ అనే బాధితురాలు వడ్డీ వ్యాపారస్తుడైన మాజీ సైనికుడు ఏకాంబర్ రెడ్డి వేధింపులకు తట్టుకోలేక మంగళవారం మీడియా ముందుకు వచ్చి తన బాధను వెళ్లగక్కి తనకు చావే శరణ్యమని బోర్న విలపించడంతో ఐద్వా రాష్ట్ర కార్యదర్శి రమాదేవి స్పందించారు. బుధవారం మదనపల్లికు చేరుకున్న రమాదేవి బాధితురాలు గౌరీ ఇంటికి వెళ్లి పరామర్శించారు. ఆమెకు జరిగిన అన్యాయంపై ఆరా తీశారు. అనంతరం స్థానిక ప్రెస్ క్లబ్ లో బాధితురాలు గౌరీతో పాటు ఐద్వా రాష్ట్ర జిల్లా నాయకులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ ఆర్థిక అవసరత ఉన్న మహిళలను లక్ష్యంగా చేసుకుంటున్న కొంతమంది వడ్డీ వ్యాపారస్తులు వారికి అధిక వడ్డీకి అప్పులు ఇస్తూ వారి వద్ద నుంచి అసలు కన్నా వడ్డీలను 10 రెట్లు ఎక్కువగా వసూలు చేస్తున్నారని ఆరోపించారు. మదనపల్లిలో గౌరీ అనే మహిళకు స్థానికంగా ఉంటున్న మాజీ సైనికుడు ఏకాంబర్ రెడ్డి, ఆదివేని ఆనంద్, అతని భార్య మంజుల, బండి హరినాథ్ తక్కువ మొత్తంలో డబ్బులు ఇచ్చినప్పటికీ ఎక్కువ మొత్తంలో ఇవ్వాలని వేధింపులకు గురి చేయడం బాధాకరమన్నారు. అసలు తీర్చేసినా ఇంకా డబ్బులు ఇవ్వాలని వేధించడం, డబ్బులు కట్టలేని పక్షంలో వ్యభిచారం చేసి మా డబ్బులు చెల్లించమని పురిగొల్పడం, అనుమానించడం, అంతు చూస్తామని బెదిరించడం విచారకరమన్నారు. ఇంత జరుగుతున్నా పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో నిందితులకు మరింత ఊతమిచ్చినట్లు అయిందన్నారు. దీంతో బాధితురాలు మీడియా ముందుకు వచ్చి తనకు జరిగిన అన్యాయాన్ని వివరిస్తూ గోడును వెళ్లబోసుకుందన్నారు. ఇంత జరుగుతున్నా ప్రభుత్వ యంత్రాంగం ఏమి చేస్తుందని నిలదీశారు. ఇక మహిళలకు రక్షణ ఎక్కడ ఉందని ప్రశ్నించారు. మైక్రో సంస్థలు ఆగడాలు మితిమీరుతున్నాయని, మహిళల్నే టార్గెట్ చేస్తూ మళ్లీ జూలు విదిల్చుతుందన్నారు. కొంతమంది వడ్డీ వ్యాపారస్తులు 1000కి 1000 వడ్డీ వసూలు చేస్తున్నారని, లైసెన్స్ లేకుండా వడ్డీ వ్యాపారాలు చేస్తున్నారని, ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా వడ్డీ వ్యాపారాలు నడుస్తున్నా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం బాధాకరమన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మహిళలకు రక్షణగా నిలవాలన్నారు. మదనపల్లిలో జరిగిన అరాచకంపై సబ్ కలెక్టర్ స్పందించి సుమోటోగా కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. వడ్డీ వ్యాపారాలపై జరుగుతున్న అక్రమాలను అరికట్టి చర్యలు తీసుకోవాలని, బాధితురాలు గౌరీ వద్ద ఉన్న ఆధారాలను తీసుకొని వాటిపై సమగ్ర విచారణ జరిపి అంతంత పెద్ద మొత్తంలో డబ్బులు ఇచ్చారో వారికి ఎక్కడి నుంచి ఆ డబ్బులు వచ్చాయి అన్న కోణంలో సమగ్ర దర్యాప్తు చేయాలన్నారు. ముఖ్యంగా మైక్రో సంస్థలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బాధితురాలికి ఐద్వా అండగా ఉంటుందని, ఆమెకు న్యాయం జరిగే వరకు పోరాడతామని తెలిపారు. ఇలాంటి బాధితులు ముందుకు రావాల్సిన అవసరత ఉందన్నారు. ఈ సమావేశంలో బాధితురాలు గౌరీ, ఆద్వా రాష్ట్ర కమిటీ సభ్యురాలు, జిల్లా ఇన్ఛార్జ్ సాయిలక్ష్మి, అన్నమయ్య జిల్లా కన్వీనర్ భాగ్యమ్మ, చిత్తూరు జిల్లా కన్వీనర్ భువనేశ్వరి, మదనపల్లె పట్టణ కమిటీ సభ్యులు రెడ్డి ప్రసన్న, షాహీనా పాల్గొన్నారు.
ఆ అప్పుకి రోజు వడ్డీ చెల్లించాలి. వడ్డీ చెల్లించకపోతే అదనంగా 3 రూపాయలు ఫైను. లెక్క వేసుకుంటే నెలకు వచ్చేటప్పటికి 1000కి 1000 రూపాయలు చెల్లించాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఎంత దారుణమైన పరిస్థితి. ఆర్బీఐ రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ ప్రకారం 2 రూపాయలకు మించి ఎవరూ కూడా వడ్డీకి ఇవ్వడానికి లేదు. రెండోది ఏమిటి, ఎవరైనా సరే వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు నమోదు కావాలా, లైసెన్స్ తీసుకోవాలా. ఆ రకంగా నమోదు కాకుండా లైసెన్స్ తీసుకోకుండా వడ్డీ వ్యాపారం చేస్తే వాళ్ళ మీద కేసు పెట్టాల్సినటువంటి బాధ్యత రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఉంది. మన రాష్ట్రంలో అందరికీ గుర్తుండి ఉంటుంది, మైక్రో ఫైనాన్స్ సంస్థల వేధింపులకి తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి మహిళల్ని చూసి ఆనాడు ఒక మైక్రో ఫైనాన్స్ చట్టం తీసుకొచ్చారు. ఈ మైక్రో ఫైనాన్స్ నిరోధక చట్టం ఉందనేటటువంటి విషయమే మర్చిపోయారు. మర్చిపోవడమే కాదు, దానికి తగినటువంటి కోరలు లేవు. ఇటీవల కాలంలో తమిళనాడు ప్రభుత్వం మైక్రో ఫైనాన్స్కు సంబంధించి సమర్థవంతమైనటువంటి ఒక చట్టాన్ని గత నెలలోనే తీసుకురావడం జరిగింది. మన రాష్ట్రంలో ఈరోజు మహిళా సాధికారత గురించి ప్రభుత్వం మాట్లాడుతుంది, సంతోషం. కానీ మహిళలు ఎదుర్కొంటున్నటువంటి ఈ సమస్య ఎందుకు కనిపించట్లేదని మేము అడుగుతున్నాం. అందువల్ల ఇక్కడ ఆర్డీఓ గారికి, ఇక్కడ ఎస్పీ గారికి ఈ సమస్య మీద తక్షణం దృష్టి సారించమని చెప్పేసి కోరుతున్నాం. వారు ఇక్కడ వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ నోటీసులు సర్వ్ చేయాలా, ఓపెన్గా అప్పీల్ చేయాలా, వాళ్ళందరూ లైసెన్స్ లేకుండా వడ్డీ వ్యాపారం చేయడానికి లేదని చెప్పేసేటటువంటిది చెప్పాలి. అలాగే ఆర్బీఐ షరతులకి భిన్నంగా వాళ్ళు అదనపు వడ్డీలు వసూలు చేయడానికి లేదని చెప్పాలా. అంతేకాదు, డ్వాక్రా వ్యవస్థ, పొదుపు వ్యవస్థ అనేది ఒక బలమైన వ్యవస్థ ఉంది. ఈ పొదుపు వ్యవస్థను కూడా అధికారులు లోబరుచుకుని సక్రమంగా అవగాహన కల్పించిన ఫలితంగా వాళ్ళకి సమస్యలు వస్తే ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి ఉంది. ఈ పొదుపు మహిళలు, పేదవాళ్ళందరూ ఇందులో ఉన్నారు కాబట్టి ఈ మహిళలందరికీ అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఫైనాన్స్ వడ్డీలకు వెళ్లాల్సిన అవసరం లేదు అనేటటువంటిది ఇంటర్నల్ లెండింగ్ ద్వారా వాళ్ళు పొదుపు చేసుకున్న డబ్బులే ఈ రాష్ట్రం, ఈ జిల్లాలో ఎంత ఉన్నాయనేది చెప్పాలి, ప్రభుత్వం చెప్పాలా, అలాగే లీడ్ బ్యాంక్ చెప్పాలా. రాష్ట్రంలో 18,000 కోట్ల రూపాయలు మహిళల పొదుపు డబ్బులు బ్యాంకులో ఉన్నాయి. ఈ పొదుపు డబ్బులు మహిళలకు ఇంటర్నల్ లెండింగ్కి వస్తాయి. వాళ్ళు చేసుకునేటటువంటి చిన్న చిన్న వ్యాపారాలకి బయట వడ్డీ వ్యాపారస్తుల దగ్గర చేయాల్సిన అవసరం లేకుండానే పనికొస్తుంది. అంతేకాదు, పెద్ద గ్యాంగ్స్ ఎవరైతే మహిళలు ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరికైతే అవసరం ఉందో అలాంటి వాళ్ళని పట్టి ఇంటికొచ్చి అప్పులు ఇచ్చేటటువంటి ఒక దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి మీద చర్యలు తీసుకోవాలనేటటువంటిది మేము కోరుతా ఉన్నాం. ఆ రకమైనటువంటి చర్యలు తీసుకుంటే ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తాం. లేకపోతే మహిళల్ని సమీకరించి మేము మైక్రో ఫైనాన్స్ ద్వారా ఈ దోపిడీకి గురవుతున్నటువంటి వాళ్ళందరి మీద చర్య తీసుకోవడానికే ఒక రాష్ట్రంలో ఒక పబ్లిక్ హీరింగ్ అంటే బాధిత మహిళలతో retired judges, retired police officers, retired revenue
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.